Welcome to channel eighteen. చూస్తూనే ఉండండి మా ఛానల్ ఎయిటీన్ న్యూస్.
మహిళలకు కుట్టు మిషన్లు పంపిణీ చేసిన విజయవాడ పశ్చిమ ఎమ్మెల్యే సుజనా చౌదరి సోమవారం సాయంత్రం నియోజకవర్గంలోని భవానీపురం ఎన్డీఏ కార్యాలయంలోని కుట్టు మిషన్లో శిక్షణ తీసుకున్న మహిళలకు అధునాతన హైలాక్ కుట్టు మిషన్లను ఎమ్మెల్యే అందజేయడం జరిగింది. సుజనా చౌదరి ఆధ్వర్యంలో కోల్ ఇండియా సిఎస్ఆర్ ప్రాజెక్టులో భాగంగా రోటరీ జిల్లా వారు ఈ శిక్షణ తరగతులు నిర్వహించడం జరిగింది. తమకు కుట్టు మిషన్లు అందించిన ఎమ్మెల్యేకు లబ్ధిదారులు కృతజ్ఞతలు తెలియజేశారు. కుట్టు మిషన్లు పంపిణీ కార్యక్రమంలో ఎన్టీఆర్ జిల్లా బీజేపీ అధ్యక్షులు అడ్డూరి శ్రీరాము, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నేత నాగుల్ మీరా, టీడీపీ నేత బొమ్మసాని సుబ్బారావు, కార్పొరేటర్ బొల్లా విజయ్ కుమారు, మాజీ కార్పొరేటర్ ఎద్దుపాటి రామయ్య, ముప్పై తొమ్మిదవ డివిజన్ టీడీపీ అధ్యక్షులు రేగుళ్ల లక్ష్మణరావు, ఎన్డీఏ నాయకులు తదితరులు పాల్గొన్నారు. అనంతరం ఎన్డీఏ కూటమి నాయకులు వినతిపత్రాలు సుజనా చౌదరికి అందజేశారు. ప్రజల సమస్యలపై దృష్టి పెడతాం అని వారు తెలిపారు.
సార్ ఎందుకుండదు సార్? కుటీర పరిశ్రమలాగా మనకు.
కాదమ్మా, నేను అడిగేది ఏంటంటే, ఇప్పుడు ప్రస్తుతానికి మీరు ఇంట్లో ప్రతి ఒక్కరు ఇంట్లో పెట్టుకొని నాలుగైదు గంటలు కుడుతున్నారు. నాలుగు గంటలు అంటే మిగిలిన ఇరవై ఐదు గంటలు మిషన్ ఖాళీగా ఉంటుంది. ఒక మిషనే మనం ఒక కామన్ సెంటర్లో పెట్టి మంచి కమ్యూనిటీ హాల్ ఉందనుకోండి, మీకు నాలుగు గంటలు నాలుగు గంటలు ఒక్కొక్కరికి నాలుగు గంటలు ఇస్తే మీరు వెళ్ళి కుట్టుకొని అక్కడ పీస్ ఇచ్చి పీసులు కూడా వాళ్ళే ఇచ్చారనుకోండి, పేషెంట్స్ రాగలరా? దగ్గర వాకింగ్ డిస్టెన్స్లో అంటే అది ఎక్కువ మనకు ఉపయోగపడుతుంది కదా. ఇప్పుడు అది ఇప్పుడు ఒక ప్రోగ్రామ్ చేస్తున్నాం, ప్రతి ఫ్రీ అన్నది ఫ్రీ ట్రైనింగ్, ఇది ఫ్రీ అదే. మీరు రోటరీ వాళ్ళు మీరు సహకరిస్తానండి, సాయంత్రం ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ కల్లా పీసెస్ ఇస్తారు. ట్వంటీ ఫోర్ అవర్స్లో రకరకాల కుట్టేసి పెడితే మళ్ళీ నెక్స్ట్ డే తీసుకొచ్చి ఇంట్లో పీసెస్ ఇచ్చేస్తారు. జాబ్ వర్క్ మీకు మార్కెటింగ్ ప్రాబ్లం లేదు. వీళ్ళైతే వీళ్ళు ఎవరికి వాళ్ళు మార్కెటింగ్ చేసుకుంటున్నారు కదా, అది కాకుండా అంటే మనకి ఇప్పుడు సచివాలయాలు పెట్టారు కదా, ఆ సచివాలయాలు తీసి ఒక ఫ్లోర్ వీళ్ళకి పెడితే ఓపెన్గా లేడీస్ అక్కడ వాకింగ్ డిస్టెన్స్లోనే పెడతాం. మళ్ళీ కారు, స్కూటరు, సైకిల్ లేకుండా. ఈ అమ్మాయి చెప్పిన పిల్లలు, చిన్న పిల్లలు అంటే స్కూల్కి వెళ్తారు కదమ్మా, మీకు అనుకూలమైన టైం టైము మీరు బుక్ చేసుకోవచ్చు స్లాట్స్. ఇప్పుడు అందరూ స్మార్ట్ ఫోన్ వాడుతున్నారు కదా, అందరూ బుక్ చేసుకోవచ్చు, ఊబర్ కార్ బుక్ చేసుకోవచ్చు. ఆ సిస్టమ్ పెడితే బాగుంటుందండి. మీరు నా దగ్గరకు ప్రొడక్టివిటీ బాగుంటుంది, క్యాపిటల్ కాస్ట్ పది మందికి ఉపయోగపడుతుంది. ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పదింటి దాకా పనిచేయచ్చు. అంటే అందరికీ రోజు ఒకే షిఫ్ట్ కాకుండా రోజుకొకళ్ళు టైంని బట్టి అన్ని సెంటర్లో మిషన్లు మనం ఏర్పాటు చేస్తాం. ఇప్పుడు మీ ఇప్పుడు ఈ మిషన్లు ఫ్రీగా ఇస్తున్నారు కదా ఇప్పుడు వీళ్ళు రోటరీ వాళ్ళు. ఇట్లా రోటరీ వాళ్ళతో కానీ, లయన్స్ వాళ్ళతో కానీ, మా సిఎస్ఆర్ ఫండ్తో కానీ, గవర్నమెంట్ నుంచి కానీ ఇప్పిస్తాం. అవన్నీ కూడా ఒక దగ్గర ఉంటాయి, అక్కడి నుంచి చేపిద్దాం దీన్ని. సో that women అందరూ యావరేజ్ పదివేల రూపాయలు సంపాదించాలి ఒక్కొక్కళ్ళు. అదే దాంతోపాటు మీరు సొంత వర్క్ తెచ్చుకుంటే ఇంకా మరీ మంచిది. Okay, right, all the best.